నేను మెసేజ్ పెడతాను. మెసేజ్ పెడతాను.
సరే, అయితే ఫోటో తీసుకోండి మళ్ళీ.
మెసేజ్.
ఓకేనా? తీసుకోండి. 17/3/2025 తేదీ రాత్రి హిందూపూర్ క్రాస్లో గల బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తి ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. అందులో 9,70,000 రూపాయల క్యాషు, 2 తులాల బంగారు, ఇంటిని తాళాలు పగలగొట్టి ఇంట్లోకి దూరి దొంగిలించడం జరిగింది. అయితే ఈ కేసులో చాలా టెక్నికల్గా, అంటే ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడము, క్లూస్ టీమ్ రప్పించడము, సీసీ ఫుటేజ్లన్నీ కూడా వెరిఫై చేసి నారాయణ రెడ్డి, ఇన్స్పెక్టర్ కదిరి టౌన్, మరియు ఎస్ఐ బాబ్జాన్, అదేవిధంగా జాకీరు, శంకర్, వీళ్ళంతా కూడా technical approach, scientific way of ఇన్వెస్టిగేషన్లో మొత్తం అక్యూజ్ని ఐడెంటిఫై చేయడము, అదేవిధంగా పోయిన సొత్తు యావత్తు, అంటే 9,70,000 రూపాయల క్యాషు మరియు ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం కూడా జరిగింది. ఈ విషయంలో మా ఎస్పీ గారు కూడా ఈ టీమును అభినందించడం జరిగింది.